ఏంటే ఫోన్ సెల్ చూసి ఎలా నవ్వుకుంటున్నావు? నీ బొమ్మ నువ్వే చూసి నవ్వుకుంటున్నావేంటి?
ఏమండి, ఒకసారి ఇలా రండి, నా ఫోటో చూసి ఎలా ఉందో చెప్పండి. ఎలా ఉంది? బాగుంది కదా?
నీకు ఈ ఫోన్ని ఎవరు కొనిచ్చారే?
మా నాన్న కొనిచ్చాడు.
ఎంత పెట్టి తెచ్చాడేంటి?
ఇరవై వేలు పెట్టి తీసిచ్చాడండి. ఏం, ఎందుకు?
మీ నాన్న నీకు ఇరవై వేలు పెట్టి ఫోన్ తెచ్చాడు. ఏం ఇంకో వంద రూపాయలు పెట్టి అద్దం తెచ్చుంటే?
నీకు ఈ మధ్య నా మీద ప్రేమ తగ్గిపోయిందండి.
ఏం అలా ఎందుకు అనిపించింది నీకు?
నేను మీకు ఈ మధ్య ఏం చెప్పినా కోపం వస్తుంది. పెళ్లికి ముందు నేనంటే మీకు పిచ్చే అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది ఆ ప్రేమంతా?
ఓ అదే, ఇప్పుడు ఆ పిచ్చి తగ్గిపోయిందిలే.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది.